Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తాడికొండ నియోజకవర్గం రాజధాని ప్రాంత రైతులు సంతోషంగా ఉండాలంటే ఒక్కొక్క ఎకరానికి కోటి రూపాయల గిఫ్ట్ ఇచ్చి మరో 1250 గజాల స్థలాన్ని రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇవ్వాలని ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కృష్ణ పండుగ శుభాకాంక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ. ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం, రైతులు కూలింగ్కి పొలం ఇచ్చి ఎన్నో ఇబ్బందులు పడి ప్రభుత్వాలు మారి ఇబ్బందులు పెట్టి, అలాగే పెయిడ్ ఆర్టిస్టులని 10 మందికి అన్నం పెట్టే రైతుని కొత్త చీరలు కట్టుకున్నాడు, పెయిడ్ ఆర్టిస్టులు అని ఎన్నో మాటలు అన్నారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అంట. సెకండ్ పూలింగ్ గురించి ఒక ఉద్యమం చేయాలనే ఆలోచనతోటి ఒక నిర్ణయం తీసుకొని మేము ముందుకు రావడం జరుగుతుంది. ప్రెస్ మీట్ పెడతానికి కూడా ముఖ్య కారణం అది. పూలింగ్ తీసుకోండి, మీరు మీకు వచ్చే వాటా విదేశాల వాళ్ళకి 10, 15, 20 కోట్లకు అమ్ముకుంటున్నారు. రైతులకు మేము డెవలప్ చేసి ఒక 1250 గజం ఇస్తాం కదా అంటున్నారు. అంటే ఇక్కడ పొలం లేకుండా చేసి మళ్ళీ 1250 గజం ఇచ్చి అవి కూడా అమ్ముకోవాలి, అమ్ముకోకుండా ఉపాధి లేదు. అందుకోసం ప్రతి ఎకరానికి ఈ సెకండ్ పూలింగ్ కానీ థర్డ్ పూలింగ్ కానీ ఇంకా ఉంది. ఇంకొక 5 గ్రామాలు ఇంకా థర్డ్ పూలింగ్ కూడా ఉంది. వాటికి కూడా ఇప్పుడు ఈ సెకండ్ పూలింగ్ కానీ ఎకరానికి 1 కోటి రూపాయలు డబ్బులుగా గిఫ్ట్గా ఇచ్చి రైతుకి పూలింగ్ తీసుకుంటే రైతు రేటు పెరిగినా పెరగకపోయినా ఆ డబ్బులు ఖర్చు చేసుకుంటా 10 మందికి ఉపయోగపడుకుంటా ఉంటారు. అటు కాకుండా మీరు ఫస్ట్ పూలింగ్ లాగే ఏమి ఇవ్వకుండా రైతులకి ఉండమటికి పొలం తీసేసుకుంటారు. పావలా వంతు ఇస్తున్నారు 25%, 1250 గజం. వాళ్ళు మీరు డెవలప్ చేసి ఇప్పుడు 11 ఏళ్ళు అయింది, పాపం వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ తీసుకొని ఇంకొక 20 ఏళ్ళు పట్టిద్దా? అందుకోసం ఎకరానికి 1 కోటి రూపాయలు గిఫ్ట్గా రైతుకి ఇచ్చి కూలింగ్కి వెళ్తే 1250 గజం ఇస్తే వాళ్ళకి రేటు రాని రాపోని ఎప్పుడన్నా అమ్ముకొని ఫస్ట్ ప్రతి రైతు కూడా ఒక 10 మందికి అన్నం పెడతాడు. మన P4 అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారుగా, సీఎం గారు, తలా నలుగురిని తలా 10 మందిని ఆదుకొని 50 మందిని ఆదుకుని కంపెనీలోని రైతుకి ఎకరానికి కోటి రూపాయలు ఇస్తే రైతు పనికి వచ్చేవాళ్ళు కానీ ఎవరైనా కానీ వచ్చి పిల్లగాళ్ళ పెళ్ళి సెట్ అయిందండి ఒక 50,000 లక్ష కావాలంటే కనీసం 20,000 ఇచ్చి పంపిస్తాడు ఆనందంగా.
ఎంతో సంతోషంగా ఉండే రైతు కంట తడి పెడతా ఉన్నారు. రైతు కన్నీళ్ళు పెట్టుకుంటే రాష్ట్రానికి కాదు, దేశానికి కాదు, ప్రపంచానికే మంచిది కాదు. అందుకోసం రైతుకి గిఫ్ట్గా 1 కోటి రూపాయలు ఎకరానికి ఇచ్చి పూలింగ్ తీసుకోండి. రైతు కళకళలాడితే మీ ప్రభుత్వాలు కళకళలాడతాయి, ప్రజలు ఆనందంగా ఉంటారు. ప్రతి రైతు ఒక 10 నుంచి 10, 20 మంది, 100 మంది కూడా ఉపయోగపడే సమర్థత గల రైతు ఉంటాడు. రైతుకు పండితే వందలాది మందికి ఉపయోగపడతాడు. ఎప్పుడూ రైతు కోరుకునేది ఒకటే, 10 మందికి అన్నం పెట్టాలి, పండించి ఒక 100 మందిని బతికించాలనుకుంటాడు. మళ్ళీ అలాగే ఇప్పుడు ఈ విధంగా తీసుకొని కనీసం పాతదే ఇప్పుడు ఏదన్నా కానీ మీరు తీసుకున్న 33,000 ఎకరాలు కాక గవర్నమెంట్కి వచ్చింది కానీ 58,000 ఎకరాలు అని చెప్తున్నారు, కనపడుతూనే ఉంది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ 45,000 ఎకరాలు అంటే గవర్నమెంట్ భూమిలో 30,000 ఎకరాలు అంటే 75,000 ఎకరాలు, ఈ 1,00,000 ఎకరాలు దాటుతుంది. ఇంకా థర్డ్ పూలింగ్ కూడా ఉంది. ఇంకా మన లక్ష్మణగుడిపూడి, పొన్నికేళ్ళు, రావిల, బేస్తపురం, పాములపాడు ఇంకా 5 విలేజెస్ ఉన్నాయి నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎయిర్పోర్ట్కి. మళ్ళీ అక్కడ ఒక 20,000 ఎకరాలు గవర్నమెంట్ది, ప్రైవేట్ది ఒక 20,000 ఎకరాలు దాదాపు అటు ఎక్కువ ఉన్నాయి అసెంట్ భూములు, కొండలు ఇవన్నీ. దీనికోసం మళ్ళీ థర్డ్ పూలింగ్ అని తీసుకుంటారు. ఇవన్నీ దాదాపు 1,60,000 ఎకరాలు అవుతున్నాయి. మీరు ఇన్ని ఎకరాలు తీసుకొని మీ ప్లాట్లు అమ్ముకొని మీకు వచ్చిన వాటాల్లో ల్యాండ్ అమ్మేసుకుని విదేశీ కంపెనీలకు అమ్ముకుంటే రైతుల ప్లాట్లు కొనేది ఎవరు అసలు? రైతుల ప్లాట్లు ఏది రేట్ ఎక్కువ పెట్టరు, రైతుల ప్లాట్లు తగ్గించి తగ్గించి అడుగుతారు. మీరు విదేశాలకి ఎకరం 20 కోట్లు, 25 కోట్లు, 30 కోట్లు అమ్ముకుంటారు తెలియకుండా. ఈ